10 నిమిషాల్లో మీ ఆర్డర్ని డెలివరీ చేయాలంటే డెలివరీ వర్కర్స్ తమ ప్రాణాలని పణంగా పెడతారని మీకు తెలుసా? 10 నిమిషాల్లో డెలివరీ యాడ్స్ లో ఇలా చూడగానే వావ్ సూపర్ అని సోఫాలో కూర్చుని ఆర్డర్ పెట్టడం సెకండ్స్ లో పని. కానీ ట్రాఫిక్ రూల్స్, సిగ్నల్స్ అవి ఆ కౌంట్ డౌన్ టైమర్ లెక్కలోకే రావు. మీ ఆర్డర్ మీకు టైం కి రావాలంటే డెలివరీ వర్కర్ బైక్ స్పీడ్ ని పెంచాల్సిందే. ఈ ప్రాసెస్ లో యాక్సిడెంట్ జరిగితే కంపెనీలు చెబుతున్న మాట ఒకటే, అతడు మా ఉద్యోగి కాదు, కేవలం పార్ట్నర్ మాత్రమే. హాస్పిటల్ ఖర్చులు, కుటుంబ బాధ్యతలు అన్ని డెలివరీ వర్కర్ ఓన్ రిస్క్. రాత్రి పగలు, ఎండ వాన, సిచ్యువేషన్ ఎలా ఉన్నా కౌంట్ డౌన్ టైమర్ ని మ్యాచ్ చేయాలి, డెలివరీ ఆగకూడదు. ఒకవేళ డెలివరీ లేట్ అయితే శాలరీలో నుంచి అమౌంట్ కట్ అవుతుంది. ట్రాఫిక్ పెనాల్టీలు, రేటింగ్స్ ఇంత చేస్తున్నా పిఎఫ్, ఈఎస్ఐ లేదు, ప్రమాద బీమా లేదు, ఇన్సూరెన్స్ లేదు, భద్రత పరికరాలు కూడా అందించకపోగా వివక్ష చూపిస్తారు. విసిగిపోయిన డెలివరీ వర్కర్స్ ఆరోగ్య బీమా, ప్రమాద బీమా, పెన్షన్స్ వంటి సామాజిక భద్రత కల్పించాలని, 10 నిమిషాల డెలివరీ మోడల్ ని తీసేయాలని డిమాండ్ చేస్తూ ధర్నాకు దిగుతున్నారు. తమకు న్యాయం చేయాలని అత్యధిక ఆర్డర్స్ వచ్చే డిసెంబర్ 31న స్ట్రైక్ చేస్తున్నారు. ఫుడ్ డెలివరీ, గ్రోసరీ, ఆల్కహాల్, కేకులు, పార్టీ ఆర్డర్స్ పై ప్రభావం పడనుంది. వర్కర్లు తమ వాయిస్ ని వినిపించడానికి అత్యధిక డిమాండ్ ఉన్న డిసెంబర్ 31 రోజునే స్ట్రైక్ చేయడం న్యాయం అంటారా? డెలివరీ వర్కర్ల ప్రాణాలను రిస్క్ లో పడేసే 10 నిమిషాల డెలివరీపై మీ అభిప్రాయం ఏంటి? ఖచ్చితంగా కమెంట్ చేయండి. ఈ ఇన్ఫో నచ్చితే ఒక్క లైక్ కొట్టండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి.